నమస్కారం. ఈరోజు ఇన్సెక్టిసైడ్ ఇండియా కంపెనీ వారు పేటెంట్ కలిగినటువంటి Amuse అనే కొత్త తెగుళ్ళ మందును తీసుకురావడం జరిగింది. ఇందులో ఉండే టెక్నికల్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే అజోక్సిస్ట్రోబిన్ 30.5%, అలాగే మైక్లోబుటానిల్ 4.5% ఎస్సీ రూపంలో ఈ మందు మార్కెట్లోకి రావడం అయితే జరిగింది. అయితే ఏ పంటల మీద ఈ మందును పిచికారీ చేయాలి అని తెలుసుకున్నట్లయితే మిరప, టమోటా, దోస, బెండ, వంగ, కర్బూజా మొదలగు పంటల్లో వాడుకోవచ్చు. పంటను నష్టపరిచే బూడిద తెగుళ్ళు, అలాగే యాంత్రోక్నాస్, కాయమచ్చ తెగుళ్లను తక్షణం నివారించడానికి ఈ మందు ఎంతగానో మీకు ఉపయోగపడుతుంది. ఒక ఎకరానికి 150 ml ఉపయోగించాలి. అజోక్సిస్ట్రోబిన్ అనే టెక్నికల్ సైటోక్రోమ్ BC1 QO సైట్ను లక్ష్యంగా చేసుకుని స్ట్రోబిలురిన్ శిలీంద్ర సంహారిణి ఎలక్ట్రాన్ రాకపోకలను అడ్డుకుంటుంది. అలాగే ప్రివెంటింగ్ స్పోర్ జర్మినేషన్ మరియు హైపో డెవలప్మెంట్ అభివృద్ధిని నియంత్రిస్తూ ఇది బలమైన రక్షణ కవచంగా యాంటీ స్పోరోలెంట్ మరియు ట్రాన్స్లామినార్ మరియు జిలెమ్ యాక్షన్ను కలిగిస్తుంది. దీనివల్ల మొక్క అనారోగ్యానికి గురి కాకుండా తక్షణ చర్యలను తీసుకుంటుంది. మైక్లోబుటానిల్ అనే ఈ టెక్నికల్ ట్రయాజోల్ శిలీంద్ర సంహారిణి. ఇది ఎర్గోస్పెరాన్ మరియు బయోసింథసిస్ C14 గ్రూప్లు డైమిథేయస్ CYP51ను నియంత్రిస్తూ శిలీంద్ర పొరలను అంతరాయం కలిగించి పెరుగుదలను ఆపివేస్తుంది. అలాగే వాటిని నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. ఇది బూజు తెగుళ్లపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ రెండు సాంకేతికల వలన మొక్కలలో వ్యాప్తి చెందే బూజు తెగుళ్ళు అలాగే యాంత్రోక్నాస్ తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. Amuse అనే ఈ తెగుళ్ల మందు డ్యువల్ టార్గెట్స్ మరియు broad spectrum action synergistic performance ద్వారా కెనాపీ కవరేజ్ మరియు ఫైటోటానిక్ ప్రభావము, సిస్టమిక్ ప్రభావము కలిగి ఉంటుంది. రెండు రకాల సాంకేతిక ప్రభావాల ద్వారా తెగుళ్లను నియంత్రించడానికి చక్కగా ఈ మందు ఉపయోగపడుతుంది. ఒక ఎకరానికి 150 ml మోతాదు వాడాలి.
మరింత సమాచారం కోసం కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.